ఎవరు కమిటీ మెంబర్లే. మీరు అందరూ అనుకోవచ్చు ఎట్లా 5 లక్షల మంది సాధ్యమే ఉన్నాయి. వాళ్ళందరి దగ్గర ఈరోజు జిల్లా అధ్యక్షులకు 1 లక్ష ప్రింటింగ్ చేయించినాను. 50,000 అధ్యక్షులకు అన్న గారికి, బండి కుమారస్వామి మా వియంకుడు గారికి, ఇంకా యుగంధర్ అన్న గారికి ఆ సమ్మక్క సారలమ్మ సత్రం బాధ్యతలు కూడా వారికి ఇస్తాను. వాళ్ళ దగ్గర నుండి చేయించుకోవాల్సిన అవసరం ఉంటుంది. అన్ని ప్రాంతాల్లో, అన్ని పుణ్యక్షేత్రాల్లో ఆర్యవైశ్యులు ఎట్లా సత్రాలు వస్తున్నాయో అట్లా మనకు కూడా సత్రాలు అనేది మనకు రావాలి. కాబట్టి అందరము ఒక కలిసికట్టుగా ఉందాము. మరి ఈరోజు మనకు ఒకటే మన విజన్ అంతా ఈ సత్రాలతో పాటుగా మనము రాష్ట్రంలో ఒక యూనిట్గా రావాలని నేను చెప్పాను కదా. 4 లక్షల కిలోమీటర్ల సత్రం తిరిగితే 6-7 లక్షల కిలోమీటర్లు యూనిట్ కోసం నేను తిరిగినాను. సీనన్న కూడా తెలుసు. మరి ఇప్పుడు ముఖ్యంగా ఏంటంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది. మరి ఏకైకంగా ఎమ్మెల్యేగా మీరు మా ప్రాంతానికి చెందిన పుణ్యక్షేత్రాన్ని డెవలప్ చేసుకునే దానిలో మీరు ముందున్నారు. దాంతో పాటుగా మరి కొండ సురేఖ గారితో పాటుగా సీనన్న గారు కూడా రాష్ట్ర ప్రభుత్వంలో మనందరికీ తెలుసు, మనసులో ఉంది, ఇంకా దేవన్న చెప్తున్నాడు అనుకున్నారు. దీర్ఘకాలికంగా ఫైనాన్స్ కార్పొరేషన్ కావాలని మనం కొట్లాడుతున్నాము. దానికి మొన్న మేము ఇక్కడ 26 జనవరి రోజున అన్నను మనం పిలిచి జెండా ఆవిష్కరణ చేయమని అడిగినాము. వద్దు దేవన్న అని, నువ్వు అధ్యక్షుడు నువ్వే చేయాలని మళ్ళీ నాతోనే ఆవిష్కరణ చేయించి మరి ఆ రోజు ఒక 10 నిమిషాలు టైం ఇవ్వమంటే దాదాపు 2 గంటలు ఉన్నాడు సత్రంలో. వేరే ఎమ్మెల్యే అయితే ఆ జెండా ఇట్లా ఎగ్గేసి వెళ్ళిపోతాడు. కానీ ఆ టైంలో మన వాళ్ళందరూ ఒకటి అడిగినారు, అన్న మనకు ఏదైతే కార్పొరేషన్ గురించి కాంగ్రెస్ పార్టీ ఒక అడుగు ముందుకేసి మేనిఫెస్టోలో పెట్టింది. మరి దానిలో శ్రీధర్బాబు గారు అసెంబ్లీలో మాట్లాడినారు, పొన్నం ప్రభాకర్ గారు. మరి ఈరోజు వాళ్ళిద్దరూ వచ్చేది ఉండే క్యాబినెట్ మీటింగ్, అన్న కూడా పోయేది ఉండే, మన కోసం ఇక్కడ ఉండిపోయినారు. మరి వాళ్ళు ముఖ్యంగా సీనన్నకు బాధ్యత పెట్టారు, మనం మేనిఫెస్టోలో పెట్టినాము. మరి మీరు శ్రీనివాస్ గారు తప్పకుండా మీ అధ్యక్షులను పిలుచుకొని మరి దాన్ని మరి ఎట్లా ముందుకు తీసుకెళ్తారు, అందరూ ఒక యూనిట్గా మనము తీసుకొచ్చి మరి మనం చేయాలని వాళ్ళు సీనన్న గారికి బాధ్యతలు అప్పచెప్పినారు. అన్నగారు మాత్రం ఒక అడుగు ముందుకేసి వెంటనే ఇక్కడికి వెళ్ళి ఫోన్ చేసి 26 జనవరి 26 జనవరి రోజున మన టైం తీసుకొని మన వాళ్ళందరినీ అధ్యక్షులందరినీ పిలవమంటే 50 మంది అనుకుంటే 150 మంది సెక్రటరియట్లో ఫస్ట్ తొలి అడుగు పెట్టిన మున్నూరు కాపులు సెక్రటరియట్లో జిల్లా అధ్యక్షులు అంటే అదే రోజు సీనన్న. స్వతంత్రం వచ్చి నుంచి కూడా మన మున్నూరు కాపులు ఎప్పుడు అసెంబ్లీలో పోయినారేమో కానీ ఎవరు మాకు పట్టించుకోలేదు. కాబట్టి నేను ఇంతో అంతో 20 సంవత్సరాల నుంచి కులం కోసము అన్నీ వదులుకొని పనిచేస్తున్నాను కాబట్టి మరి నా మనసులో మాట మీకు తెలుసు కాబట్టి మీరు ముందుకేసినారు కాబట్టి మీరు వచ్చినాక ఎమ్మెల్యే మినిస్టర్లు అందరికీ సీనన్న నేను నీ వినతి పత్రాలు ఇద్దాం దేవన్న మనం అని చెప్పి టైం ఇస్తా అన్నాడు.
కానీ అక్కడ ఇంద్రవెల్లిలో సీఎం గారి సభ ఉన్నట్లు అన్న టైం లేకపోతే ఏం చేయాలంటే ప్రభాకర్ నుండి సీనన్నకు నేను చెప్తాను, నువ్వు ఎట్లా చేసి 2 తారీఖు లోపల 64 మంది ఎమ్మెల్యేలు మినిస్టర్లందరికీ పూర్తి చేయమంటే మొత్తం మందికి దాదాపు ఒకరు ఇద్దరు మిగిలిపోయినారేమో తెలియదు. కానీ సీనన్న చెప్పిన ప్రకారంగా 64 మంది ఎమ్మెల్యేలకు కార్పొరేషన్ గురించి మనకు వినతి పత్రాలు మనం ఇచ్చినాము. మరి మనము ప్రతి జిల్లా కేంద్రంలో ఒక 2 ఎకరాల భూమి 3 కోట్ల రూపాయలు బాలబాలికల హాస్టల్ బిల్డింగ్ కట్టుకోవడానికి సీనన్ననే దగ్గరుండి మరి మన కోసం మరి నాకు కొంత ఇప్పుడు బాధ్యత అనేది పంచుకున్నాడు కాబట్టి నిజంగా నేను చాలా అదృష్టం అనుకున్నాను. ఎందుకంటే ఒక్కడనే ఒంటరి పోరాటము. మరి ఇదివరకు గంగుల కమలాకరణ గారు మంత్రివర్యులు ఉన్నారు, మరి రవిచంద్ర గారు, చాలామంది 20 మంది ఉన్నా కూడా కేసీఆర్ దగ్గరికి పోయి మాకు ఇది కావాలని అడిగే స్టేజ్లో వాళ్ళు లేరు పాపం. మరి కులానికి ఇక్కడ దాకా తీసుకురావడం కోసం వారంతా ప్రయత్నం చేశారు, మీటింగ్లు పెట్టినాము, అంతా చేసాము. ఈరోజు కూడా మన వెన్నంటి ఉంటారు వాళ్ళు కూడా. సీనన్న కూడా ఒకటే అన్నారు, దేవన్న ఫస్ట్ వాళ్ళందరూ కులం కోసము ఉన్నారు, మరి వారితో ఒకసారి ఫోన్ ద్వారా మాట్లాడమని తను ఫోన్ చేయకుండా నా ఫోన్తోని రవిచంద్రన్న గారికి, గౌరవ అధ్యక్షులు రవిచంద్రన్న గారితో మాట్లాడడం జరిగింది. మరి గంగుల కమలాకరణ గారితో బాజిరెడ్డిలు, మరి అందరూ కూడా మరి ఆ రోజు 33 జిల్లా అధ్యక్షులు రాని వాళ్ళు కూడా అందరూ కూడా సీనన్నకు మనం ముందు పెట్టుకొని ఈరోజు కార్పొరేషన్ సాధించేందుకు మనం ముందుకెళ్తున్నాము. తప్పకుండా కార్పొరేషన్ వస్తాయన్న నమ్మకం అనేది నమ్మకం కలిగింది, వస్తుంది. అది ఇప్పించే బాధ్యత కూడా మనకు సీనన్న తీసుకుంటాడు. మరి 33 జిల్లాల్లో కూడా ప్రతి దగ్గర కూడా ల్యాండ్ సాధించుకొని బాలబాలికల హాస్టల్ బిల్డింగ్ కూడా మన పెద్దలందరూ మాజీ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ మరి సీనన్నను ముందర పెట్టుకొని మనం అది కూడా చేసుకోవడానికి కూడా నా ప్రయత్నం అనేది నిర్విరామంగా మనం ఎక్కడ నేను ఆగకుండా ముందుకెళ్తాను. మరి అందరూ కూడా ఎవరు బిజినెస్లో, వ్యాపారాల్లో, ఉద్యోగస్తులు ఈరోజు కుల సంఘంలో అందరూ ఉన్నారు కాబట్టి ఎవరుంటే వాళ్ళతోనే పనిచేసుకుంటూ పోతుంటాను నేను. అట్లా మనం పోతున్నాము. మరి ఈరోజు సీనన్న గారు కూడా వేదిక మీద నేను ఒక విషయం చెప్పాలి. ఈరోజు ఇంకా మనం ఒక అడుగు ముందుకేసాను. మీరెట్లా కార్పొరేషన్ కోసం ముందుకు ఒక అడుగు ముందుకేసి కులం కోసం చేస్తానే ఎట్లా మీరు ఒక కంకణం కట్టుకున్నారో, మేము కూడా నా 15 సంవత్సరాల అనుభవాన్ని మొత్తము ప్రతి ఒక్క 10,000 గ్రామ మున్నూరు కాపు సంఘాలు ఉన్నాయి. ప్రతి ఒక్క సంఘం నుంచి కమిటీ మెంబర్లను అధ్యక్షులందరికీ నియామక పత్రాలు ఇచ్చి ఒక లిస్టు తీసుకుంటున్నాను. మరి దానిలో మహిళలకు కూడా ప్రాధాన్యత ఉండాలని మరి మహిళా కమిటీలు కూడా వేస్తున్నాం. ఎందుకంటే రేపు పొద్దున ఈరోజు జడిపి చైర్మన్లు ఇద్దరు ఉన్నారన్న మన వాళ్ళు అయితే జగిత్యాలలో ఉన్నారు, మనకు కామారెడ్డిలో ఉన్నారు. మరి అట్లా కూడా చాలామంది కూడా మన సంఖ్య పరంగానే మీరు రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి మీరు డిమాండ్ చేయను.
కార్పొరేషన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కులానికి కార్పొరేషన్ ఉన్నట్టుంది కదా. మరి వాళ్ళ బతుకులు ఎందుకు బాగుపడలేదో నాకు అర్థం కాదు. కార్పొరేషన్ అనేది బతుకులు మారుస్తుందా? తెలంగాణ రాష్ట్రంలో ఎంతమంది ఉన్నారు? దేవాలయం మున్నూరు కాపులు 60 లక్షల మంది ఉన్నారు.
ఓ కార్పొరేషన్ ఒక ప్రభుత్వం ఇస్తే సరే, అడగడం తప్పు కాదు, ఉండాల్సిందే కూడా పేద వర్గాలను ఆదుకోవడానికి. కానీ 60 లక్షల మంది మున్నూరు కాపులు ఉన్నారని దేవన్న లెక్కల ప్రకారం చెప్తా ఉన్నారు. ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేస్తే దానికి 100 కోట్లు అనుకుందాం, అవునా? 60 లక్షల మంది మున్నూరు కాపులు ఒక్క పూట ఆదివారం మటన్ బంద్ చేస్తే 100 కోట్లు అవుతాయి కాదా? ఒక్క ఆదివారం మటన్ బంద్ చేస్తే 100 కోట్లు జరుగుతాయి. నేను ఏమంటున్నా, నేను ఒక్క నెల బంద్ చేస్తే ఎంత? ఒక నెల సుఖ ఉక్క బంద్ చేస్తే 1000 కోట్లు అవుతాయి. ఈ కార్పొరేషన్ ద్వారా మనకు ఏదో వస్తుంది, ఏది రాదు. ఎందుకంటే గతంలో కార్పొరేషన్లు పెట్టినటువంటి ప్రభుత్వాలు నిజంగా నిజంగా మనకు రావాల్సింది రావాలంటే ఈ 60 లక్షల మంది తలా 100 రూపాయలు తీసి కొండదేవనకిచ్చి తీసుకుపోయి రేవంత్ రెడ్డి గారికి ప్రభుత్వ ఖజానాలో జమ చేయిపో అంటే రావాల్సిన మీరు చెప్పిన 10 మంది ఎమ్మెల్యేలు వస్తారు అప్పుడు. అవునా? మనం అడుక్కుంటే కార్పొరేషన్ వస్తుంది, ఇస్తే ఎమ్మెల్యేలు వస్తారు. రెండు కావాలంటే మీరు చూడండి, ఒకసారి అబ్జర్వ్ చేయండి. కరెక్టే దేవన్నా, నువ్వు అనేది కరెక్టే, నేను చిన్న ఉల్టా ఆలోచించుకొస్తా, అంతే తేడా. నేను ఆలోచించింది తప్పు అయితే కావచ్చు మేబీ, కానీ అడుక్కుంటే గిట్లుంటది, ఇస్తే గట్లుంటది. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం ప్రభుత్వం, గత ప్రభుత్వం మొత్తం ఉన్న కాడికి ఫుట్బాల్ గుడి కాడికి లేపుకొని పోయింది, ఏం లేదు. లంకె బిందెలని ముఖ్యమంత్రి గారు అంటే ఉట్టిగా కుండలు వీళ్ళే అని సీనడ కూడా అంటా ఉన్నారు. ఈ రాష్ట్రంలో ఉన్న మున్నూరు కాపులంతా తలా 100 రూపాయలు జమ చేసి ఓ 50-60 కోట్లు తీసుకుపోయి ఈ రాష్ట్రాన్ని ఆదుకుంటున్నాం మున్నూరు కాపులం అంటే ఎట్లుంటుంది చూడండి, ఎట్లుంటది? అవి అప్పుడు వస్తాయి రావాల్సినవి అన్ని. ఆ పైసలు కట్టినాకనే సీనన్న మినిస్టర్ అయిపోయింది. ఇదేమన్నా జరిగేది ఇదే కాదా? అంటే ఒక రాష్ట్రం కష్టాలలో ఉన్నప్పుడు ఆదుకున్నటువంటి ఒక పెద్ద కమ్యూనిటీ అంటే నిజంగా రాజు కావాల్సిన వాడు రాజరికము, ఈ రాజ్యం నాకు కావాలి, ఇందులో నేను ఈ ప్రజల్ని పరిపాలిస్తాను అనుకునేటువంటి చేసే పనే గది. ఇది నేను కొన్ని ఎక్కువ మాట్లాడలేదు, ఎందుకంటే కుల సంఘం సభ అయిపోయింది. ముదిరాజులను రోడ్డే ఎక్కించిన మొత్తం ముదిరాజుల గురించి చెప్పి చెప్పి పద్మశాలీలు, గౌడ్లు, విశ్వబ్రాహ్మణులు అందరి గురించి చెప్పిన ఒక మున్నూరు కాపుల గురించి చెప్పలేదు. అది ఎందుకు చెప్పలేదంటే ఏమో వీళ్ళ జాతి గురించి ఈయన చెప్పి వాస్తవానికి నేను మున్నూరు కాపన్న సంగతి చాలా మందికి తెలియదు, ఇంకా చాలా మందికి తెలియదు. మా గడాల సీనన్న అసలు వాళ్ళకి ఎరక, ఎందుకంటే నేను చెప్పాలని పడక్కన పని చేసి పెడతాడు అన్నట్టు. అయితే ఎందుకు చెప్పలేదంటే ఒక బలమైన కారణం చేత చెప్పలేదు నేను ఆ మాట. అది మీరు పెద్దలు అర్థం చేసుకుంటే అర్థం చేసుకోండి. ఒకటే ఒక మాట చెప్పిన మున్నూరు కాపుల గురించి ఏంటంటే, మున్నూరు కాపులు బీసీలో రాజకీయ చైతన్యం ఉన్నటువంటి కులాల వాళ్ళు, వాళ్ళ ఓట్లు వాళ్ళకు తప్ప వేరే వాళ్ళకి వేయరని చెప్పి అంత చైతన్యం ఉందని చెప్పి చెప్పిన. అంటే ఎప్పుడైనా మన వర్గాలకు నేర్పించాల్సింది ఏంటంటే మనం ఐక్యంగా ఉన్నామనే మాటనే చెప్పాలి తప్ప మనమంతా ఒకటి కావాలి, మనమంతా ఒకటిగా ఈ చెప్పకూడదు. ఎప్పుడు బలహీనుడు చెప్పే మాటలు చెప్పకూడదు. బలమైనటువంటి మాటలు మన వర్గాల వారికి చెప్పినప్పుడే కనిపిస్తుంది. అది ఉల్టా చెప్తారు ఎప్పుడైనా, అది ఈజీగా మంచి జరుగుతుంది. మీరు
అదేవిధంగా ఆ కార్పొరేషన్ చైర్మన్ కూడా కొండదేవునికే వేయాలని కోరుతున్నాము స్టేట్ కమిటీ తరఫు నుంచి.
మున్నూరు కాపు సత్రం తరపున ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథులు గౌరవ పెద్దలు వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆది సీనన్న గారికి వారి సన్మానించవలసిందిగా ట్రస్ట్ బోర్డు సైడ్ సైడ్ ఉంది, కింద కింద పడతారు, కింద పడతారు. మరి మామిళ్ళ అంజన్న వారి భార్య భర్తలు కూడా ఎవరు కూడా పోవద్దని చెప్పి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథులు గౌరవ పెద్దలు ఆది శ్రీనివాస్ గారికి మున్నూరు కాపు సత్రం పక్షాన ఉదయపూర్వక గడల శ్రీనివాస్ గారికి కృతజ్ఞత తెలుపుతూ వివిధ జిల్లాల నుండి విచ్చేసి ఈ మున్నూరు కాపు.